నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో కావలి టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు జన్మదిన వేడుకలు స్థానిక ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ సభ్యులు, ప్రముఖ ఆర్యవైశ్య నేతలు గాదంశెట్టి వేణుగోపాల్, పాదర్తి నాగరాజు, ఏల్చూరి రవి, సువర్ణ హోమ్ నీడ్స్ శ్రీనివాసులు, పెట్టుగాని రమేష్ గుత్తికొండ కిషోర్లు శాల్వా కప్పి శుభాకాంక్షలు తెలిపారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వచ్చాడు వచ్చాడు ఒక లీడరు, దక్కన్ రాష్ట్రం కాసే దమ్మున్నోడు. హే! వచ్చాడు వచ్చాడు ఒక లీడరు, దక్కన్ రాష్ట్రం కాసే దమ్మున్నోడు. గుణమేమో పసిబాలుడు, రణరాజా నీతిజ్ఞుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షుడు శ్రీ గుత్తికొండ కిషోర్ గారి జన్మదిన సందర్భంగా మా వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ ఆధ్వర్యంలో కిషోర్ గారిని సన్మానించడం జరిగింది. మాకు తెలిసి మేము రెండు వేల ఏడో సంవత్సరం నుంచి మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. మాకన్నా ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో కూడా పార్టీ అంటే ప్రాణంగా భావించే వ్యక్తి గుత్తికొండ కిషోర్ గారు. ఆయన హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ చైర్మన్గా కూడా పనిచేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. వారు కానీ వారి కమిటీ పాదర్తి నాగరాజు గారు కానీ ఈ రోజు కూడా అలాంటి కమిటీ రాలేదు అని అంటే అతిశయోక్తి కాదు. వారు ఎన్నో పేషెంట్స్ని కానీ ఎన్నో కార్యక్రమాలు గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజుల్లో చేయడం జరిగింది. మరియు గతంలో గత ఐదు సంవత్సరాలు కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా గుత్తికొండ కిషోర్ గారు నిలబడి అందరికీ ఎంతో వెన్నుండి అందరినీ ప్రోత్సహించి చాలా కష్టపడినటువంటి వ్యక్తి గుత్తికొండ కిషోర్ గారు. అదేవిధంగా ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిగా కూడా ఈరోజు ఎంతో చాలా సేవలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి. మమ్మల్ని కూడా ఎంతో ప్రోత్సహించి ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మమ్మల్ని అందరినీ కూడా దగ్గరుండి పిలవటం కానీ చేయటం కానీ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మా వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ తరఫున కిషోర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.